సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం బోయిన్పల్లి క్రీడా మైదానంలో ముగ్గుల పోటీ నిర్వహించి మహిళలలో ఉన్న కళలను బయటకు తీసుకొచ్చి వారిని ప్రోత్సహించడం జరుగుతుందని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు బీఆర్ఎస్ నాయకులు జక్కుల మహేశ్వరరెడ్డి వెల్లడించారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని బోయిన్పల్లి క్రీడా మైదానంలో జక్కుల మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొని ముగ్గులు వేసి తమ కళల్ని ప్రదర్శించారు. అనంతరం న్యాయ నిర్ణేతలు ముగ్గులను పరిశీలించి విజేతలను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మహేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులు గెలుపొందిన వారికి బహుమతులను, నగదును అందజేసి ప్రోత్సహించారు.
ముఖ్యంగా ఈరోజు ముగ్గుల పోటీ పెట్టిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆడపడుచులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు. చిన్నపిల్లలకు అందరికీ కూడా హాయ్, హలో. మరి చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్లీ ప్రోగ్రామ్ రేపు అనుకున్నాము, రేపు ఒక పార్టీ ప్రోగ్రామ్ ఉండడం వల్ల ఈ రోజుకి షిఫ్ట్ చేయడం జరిగింది. అందువల్ల కొంచెం తగ్గింది ఇవాళ. సో అయినా కూడా ఎండలో మంచి వాతావరణం, అందరు రావడం, మరి ముఖ్యంగా మా వాలంటీర్స్ అందరూ కూడా చాలా వారం నుంచి చాలా ఉత్సాహంగా ఉండే, కాకపోతే ఒక రోజు ముందుకు అనుకున్నందుకు. మరి అలాగే సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున. మీ ఇంట్లో అందరూ కూడా మంచిగా జరుపుకోవాలా, హ్యాపీగా ఉండాలా. బోయినపల్లి ఎప్పుడు కూడా నవ్వుతూ అందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తారు కాబట్టి ఈసారి కూడా పండుగ అందరూ జాగ్రత్తగా పతంగులు ఎగరేసేటప్పుడు కూడా పిల్లల్ని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ మరి ఈ పండుగ మంచిగా జరుపుకోవాలని అందరికీ కూడా మరి ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలకు ముఖ్యంగా ముగ్గు ఎంత ఇంపార్టెంట్, మన ఇంటి ముంగట ఒక మంచి పండగ వాతావరణం తెలవాలంటేనే ముగ్గు. సో అట్లాంటి ముగ్గుల పోటీని ఈరోజు లాస్ట్ 10 ఇయర్స్గా మరి మన బోయిన్పల్లి కంటోన్మెంట్ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నాం. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కూడా కంటిన్యూ చేస్తూ ఉంటాం ఇట్లాగే. మరి రానున్న రోజుల్లో చిన్నపిల్లలు ముఖ్యంగా మీకు కూడా ఒక సపరేట్ ఎంటిటీ పెట్టి మీకు ఇంకా మంచి కాంపిటీషన్ పెట్టేటట్టు నెక్స్ట్ ఇయర్ చూస్తాం. ఎందుకంటే ఈసారి నాకు అర్థమైంది చిన్నపిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. సో డెఫినెట్గా మీకోసం నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా మంచిగా అరేంజ్ చేస్తాం. మరి అలాగే ఇప్పుడు మన జడ్జెస్ ఆల్రెడీ చూసి వచ్చినారు, ముగ్గులన్నీ చూసి వచ్చినారు, జడ్జ్మెంట్ కూడా రెడీ ఉన్నది. సో ఇప్పుడు వాళ్ళని జడ్జ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జడ్జెస్ కొంచెం అంటే కొంచెం అక్కడిక్కడ ఉన్నా టేక్ it sportive, ఎందుకంటే పండుగ ముఖ్యం. ఒక ప్రైజ్ మనీ లేకపోతే ప్రైజ్ ఇవ్వడం అది ఇంపార్టెంట్ కాదు. అందరం కలిసి ఈరోజు ఎంత మంచిగా పండుగని మనం నిర్వహించుకునేది అది ఇంపార్టెంట్ కాబట్టి స్పోర్టివ్గా తీసుకోవాలని అందరికీ కోరుతా ఉన్నాను. Thank you. మరి పేరు పేరున మరి పండుగ శుభాకాంక్షలు అన్న. Thank you so much అన్న మీ అందరికి వచ్చినారు.
ఇట్లాగే ఇంకా గెలుస్తూ మీరు నేషనల్ కూడా వెళ్ళొచ్చు. నేషనల్ కాంపిటీషన్స్ కూడా అవుతున్నాయి రంగోలీలో.
చూడండి అన్నా.
Yeah, second congratulations once again. మీరు ఇంకా పెద్దగా ఎదగాల్సిన కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలమ్మా. సౌందర్య గారు, కంగ్రాచులేషన్స్.
ఓకే, కొంచెం డౌన్ చేయండి అది కొంచెం. అన్నా, అమ్మా ఇటు చూడండి.
యా.
అలాగే తెలంగాణ ప్రజలందరికీ కూడా మరి ముఖ్యంగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మరి మన బోయిన్పల్లి కంటోన్మెంట్ గ్రౌండ్లో మరి సంక్రాంతి సందర్భంగా ఈరోజు మన ఆడపడుచులందరికీ కూడా ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. పెద్ద ఎత్తున అందరూ కూడా ఈరోజు వచ్చి వాళ్ళ వాళ్ళ కళా ప్రదర్శన చూపించడం జరిగింది. మరి ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు 11 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇక్కడ మంచిగా పండగ వాతావరణం, అందరూ పతంగులు ఎగరేస్తూ ఉంటారు. మళ్ళీ మా గ్యాంగ్ అంతా కూడా వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చాలా ఆనందంగా ఈరోజు కూడా మంచిగా చేసుకున్నాము. మరి అందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్, అలాగే కాన్సలేషన్ ప్రైజెస్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మరి ఇక్కడ కంటోన్మెంట్ గ్రౌండే కాకుండా మరి నాకు తెలిసి తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా సంక్రాంతిని ఇంట్లో చాలా మంచిగా జరుపుకుంటూ ఉంటారు. మరి అందరికీ కూడా జాగ్రత్తగా, ఎందుకంటే పిల్లలు కూడా పతంగులు ఎగరేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మరి రానున్న రోజుల్లో మరి పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ మరి ఆ మురుకులు, గ్యారాలు అన్నీ పండగ ఏవైతే వంటలు ఉంటాయో అన్నీ తినుకుంటూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి ప్రజలందరికీ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much.